Nellore నగరంలోని ఆర్టీసీ సమీపంలో గల రోటరీ క్లబ్ నందు ప్రతి సంవత్సరం యథావిధిగా నిర్వహించేటువంటి ప్రోగ్రాం ఈరోజు సాయంత్రం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను రోటరీ క్లబ్ ఫెలిస్ట్రేషన్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెడ్ క్రాస్ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి మరియు ఇన్స్టిలేషన్ ఆఫీసర్గా కేశవరెడ్డి హాజరు కావటం జరిగింది. ఈ కార్యక్రమంలో పదవ తరగతిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహక నగదు బహుమతులను సుమారు ముప్పై ఐదు మంది విద్యార్థులకు నగదు బహుమతులు అందించడం జరిగింది. రోటరీ క్లబ్ చేపట్టేటువంటి మహత్తర కార్యక్రమాలను వారి అభిప్రాయాలను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మెంబర్స్గా president Udaya Bhaskararao, secretary Ravindranath, vice president Akhilesh Reddy, joint secretary Mallikarjun, treasurer Mohan Sai మరియు విష్ణువర్ధన్ రెడ్డి, పాస్ట్ ప్రెసిడెంట్ నరేష్ చంద్ర రెడ్డి, విశ్వేశ్వరరావు, మధుసూదన్ రావు, వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, నారాయణరెడ్డి, ఇతర రోటరీ క్లబ్ సభ్యులు సమక్షంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
Good evening, distinguished guest V. Vijay Kumar Reddy garu, D G N Keshav Reddy garu, P. Sweta Reddy garu, Chairperson of Inner Wheel, fellow Rotarians, students, parents, guests. I would like to my extend thanks to everyone who had made this day possible. To our speaker guest, your contribution has been enriched our gathering and the members of the press and media. Thank you for your support and participation, participation and commitment to the Rotary mission. Your presence has made us a difference. We are grateful for our involvement.
It is our continue to work together hand in hand to make the difference in our Rotary community and beyond. Thank you, and the Rotary continues to shine.
సభ్యులకి, ప్రెసిడెంట్ గారికి, మన మరియు సెక్రటరీ గారికి, మన నెల్లూరు క్లబ్ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మున్ముందు ఈ నెల్లూరు క- నగరంలో నెల్లూరు rotary club cancer awareness programs కానీ, మరి రెడ్ క్రాస్తో కలిసి సంయుక్తంగా ఆ, మన సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా చేపడతారని చెప్పేసి ఆశిస్తూ ఈ నూతన కార్యవర్గానికి కంగ్రాచులేషన్స్. సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఈరోజు రోటరీ క్లబ్ ఇన్స్టలేషన్ ప్రోగ్రాం జరిగింది. నూతన ప్రెసిడెంట్గా, సెక్రటరీగా మరి మిగతా అందరితో కలిసి ఈరోజు వారు పదవీ స్వీకారం చేశారు. వారు రాబోయే ఈ సంవత్సరం అంతా కూడా చాలా విశిష్టమైన ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి వారు ఆశిస్తున్నారు. అందులో భాగంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ముందు దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా మేము కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున రోటరీ క్లబ్ నెల్లూరు వారికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, మిగతా ఎలాంటి క్యాంప్స్ కానివ్వండి, హెల్త్ చెకప్స్ కానివ్వండి, ఇవన్నిట్లో కూడా మేము తప్పకుండా వారితో భాగస్వాములు. అలా రోటరీ క్లబ్ అది సేవా సంస్థ, అలాగే రెడ్ క్రాస్ కూడా ఇది కూడా సేవా సంస్థ కాబట్టి ప్రజలందరికీ కూడా మేము అందుబాటులో ఉండి ఇలాంటి కార్యక్రమాలను మేము ప్రోత్సహించేదానికి ఎప్పుడు ముందుంటాం. ముఖ్యంగా గతంలో ఈ రోటరీ క్లబ్లో కూడా నేను కూడా ఒక ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి రోటరీ సేవా కార్యక్రమాలన్నీ కూడా మాకు అవగాహన ఉంది. అందుకని తప్పకుండా వారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలకు కావాల్సిన ఎలాంటి ఈ వైద్య సహాయ సహకారాలు కానివ్వండి, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా దగ్గరగా చేరేదానికి తప్పకుండా మా వంతు కృషి చేస్తున్నాం. మాకు తెలుసు, ఈ రోటరీ క్లబ్ చాలా విశిష్టమైన కార్యక్రమాలు గతంలో చేస్తున్నాయి. అలాంటి కార్యక్రమాలు మరి మరిన్ని కూడా మరి చేస్తారని చెప్పి, ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఎక్కువ మెంబర్స్ కూడా దీంట్లో ఎన్రోల్ అయ్యి ఈ సేవా కార్యక్రమాల్లో వారితో భాగస్వాములు కావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ మా ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తాటిపర్తి ఉదయ భాస్కరరావు. ముందుగా అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ నెల్లూరు మన క్రిమిటోరియం ద్వారా, మోడీ గారి తోటలో క్రిమిటోరియం ఉంది, దాని ద్వారా ఎన్నో సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తుంది. అలానే క్లినిక్, ఫ్రీ ఉచిత వైద్యశాల ఉంది, దాని ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు తయారు చేస్తుంది.
అలాగనే ఈ సంవత్సరం కూడా మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాం. దాంట్లో ముఖ్యంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్. దీనికి మా రెడ్ క్రాస్, మన రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా చేయూతనిస్తామనేసి మాకు ఆ- ఆ- ఎంతో చెప్పారు. ఆ వారి యొక్క సహాయంతో, మా రోటరీ క్లబ్ సభ్యుల యొక్క సహాయంతో మేము ఈ సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు, వాటిలో ముఖ్యంగా క్యాన్సర్ అవేర్నెస్ తీసుకురావాలని. Thank you, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.